ఓం శ్రీమాత్రే నమః. రేపే ఎన్నో శక్తులు కలిగిన సంకటహర చతుర్థి. రేపటి నుండి కూడా మేషరాశి వారికి జరగబోయేది ఇదే. చూస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. రేపు 500 ఏళ్లకి వస్తున్న శక్తివంతమైన సంకటహర చతుర్థి. రేపటి నుండి కూడా మేషరాశి వారి యొక్క జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. ముందుగా మనం మేషరాశి వారి యొక్క వ్యాపార జీవితం రేపటి నుండి కూడా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే మీ వ్యాపార జీవితంలో అనుకూలమైన మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే గురువు 7వ ఇంటిపై దృష్టి పెట్టడం వలన వ్యాపారంలో గణనీయమైన విజయాలు, గణనీయమైన అభివృద్ధిని సాధించేందుకు ఈ సమయం అనేది మేషరాశి వారికి బాగా కలిసి రాబోతూ ఉంది. కొత్త వ్యక్తులతో భాగస్వామి ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, లేదా కొత్త ప్రదేశంలో వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేదా మీతో పాటు పనిచేసే వారితో కలిసి కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరికి మీపై నమ్మకం పెరుగుతుంది. కాబట్టి మీకింకా ఈ సమయంలో పనులు ఎక్కువగా అప్పగించడం కానీ, లేదా మీ మీద నమ్మకంతో పూర్తి పనిని మీ మీదే వదిలేయడం కానీ జరుగుతుంది. అంటే మిమ్మల్ని చూసుకోమని చెప్పడం, మీ మీద బాగా నమ్మకాన్ని పెంచుకోవడం వంటివి అధికారులు చేయబోతూ ఉన్నారు. న్యాయ వివాదాలు పరిష్కరించబడతాయి. కోర్టుకు సంబంధించినటువంటి కేసులు ఏమైనా ఉన్నట్టయితే గనుక మీకు అనుకూలమైన తీర్పు అనేది రాబోతూ ఉంది. ఎంతో కాలం నుండి మీకు రావాల్సిన డబ్బు రావడం లేదని బాధపడుతూ ఉన్నట్టయితే వ్యాపారవేత్తలు ఈ సమయంలో వారికి రావాల్సిన డబ్బును ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతారు. పెట్టుబడుల నుంచి లాభాలు కూడా సాధించగలుగుతారు. వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా ఆర్థిక అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. కావాల్సినంత ఆర్థిక డబ్బును ఈ సమయంలో మీరు ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతైతే మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయో ప్రతి విషయంలోని, ముఖ్యంగా వ్యాపారవేత్తలకు మాత్రమే కాదు, ఉద్యోగాలు చేసేవారికి కానీ లేదా మేషరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో మీరు అధికంగా విజయాలు సాధించబోతున్నారు కాబట్టి కొంతమంది మీ గురించి చెడు ప్రచారాలు చేయడం వంటివి చేస్తారు. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందనేది పరిశీలించినట్టయితే ఉద్యోగంలో మార్పులు చూస్తారు. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం అనేది అధిక శాతం కనిపిస్తూ ఉంది. పని ఒత్తిడికి ఎక్కువగా ఉండడం వలన అసంతృప్తి కలగవచ్చు. కొన్నిసార్లు బాధ్యతల్ని పూర్తి చేయలేకపోవడం వల్ల అధికారుల కోపానికి గతంలో గురయ్యి దాని గురించి ఇంకా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నట్టయితే ఇక ఈ సమయంలో బాధపడకండి. రహస్య శత్రువుల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోవడం వంటి వీరికి అధికంగా గతంలో జరుగుతూ ఉండేవి. కానీ ఏంటంటే ఇప్పుడు గురువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల పదోన్నతి, ఆర్థిక అభివృద్ధి, గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంటుంది. అధికారుల యొక్క మద్దతు లభిస్తుంది. శని లాభస్థానంపై ఉండడం వలన వృత్తిలో విజయాలు, మీరు చేస్తున్న పనిని సకాలంలో పూర్తి చేసే విధంగా ప్రతి ఒక్కరి సహాయం కూడా ఈ సమయంలో లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న మేషరాశి వారికి ప్రమోషన్లు వస్తాయి. అనవసరపు విషయాలపై దృష్టి పెట్టకండి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఏ విషయంలో అయితే ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో దానిపై దృష్టి పెట్టండి. పక్కవారు చెప్పే మాటలు అధికంగా మీ బుర్రలోకి ఎక్కించుకోవడం మంచిది కాదు. చెడు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ఆర్థికంగా కలిసి రాబోతూనే ఉంది. డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. కానీ అనవసరపు ఖర్చులు చేయకండి. ఆస్తి వివాదాలు కానీ ఇవన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. శని లాభస్థానంపై ఉండడం వలన వృత్తి వ్యాపారాల ద్వారా ఆర్థిక లాభం పెరుగుతుంది. గతంలో తీసుకున్న అప్పులు ప్రతి ఒక్కరూ తిరిగి చెల్లిస్తారు. మీరు కూడా ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నట్టయితే తిరిగి చెల్లించగలుగుతారు. మీకున్న అప్పులు కానీ లోన్లు కానీ అన్ని తీర్చుకునేందుకు ఈ సమయం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య స్థితి పరంగా అసలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే ఆరోగ్యం పరంగా బాగానే కలిసి రాబోతూ ఉంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. గతంలో ముఖ్యంగా మెడ నొప్పి, నిద్రలేని సమస్య, మానసిక ప్రశాంతతను కోల్పోవడం, వెన్నుముక్క సమస్య వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్టయితే వాటి నుండి బయటికి రాగలుగుతారు. కానీ ఈ సమయంలో మీకు మానసికంగా ఎంత మంచి ఆరోగ్యం ఉన్నా కూడా మీరు శ్రద్ధ తీసుకోకపోతే గతంలో ఎలాంటి సమస్యలైతే ఎదుర్కొన్నారో ఇప్పుడు అలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇతరులకు సాయం చేయడం అనేది కూడా ఈ సమయంలో మీకు చాలా మంచిదిగా చెప్పవచ్చు. రాహుకు పరిహారాలు కూడా వీలైతే చేసుకోండి. అన్ని విధాలుగా కూడా ఆరోగ్యం పరంగా బాగానే కలిసి వస్తుంది. గతంలో జరిగిపోయిన గొడవల గురించి కానీ, గతంలో మీ జీవితం నుంచి వెళ్ళిపోయినటువంటి మనుషుల గురించి కానీ అధికంగా ఆలోచించడం అనేది అంతగా కలిసి రాదు. మేషరాశి వారికి ఉన్న అలవాటు ఏంటంటే గతంలో ఎవరినైతే కోల్పోయారో వారి గురించి అధికంగా ఆలోచించడం కానీ, లేదా గతంలో కోల్పోయిన డబ్బు గురించి కానీ, లేదా కుటుంబ సభ్యుల గురించి కానీ అధికంగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. తిండి మానేస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే ముఖ్యంగా చెప్పాలంటే మీరు చాలా వరకు కూడా అభివృద్ధిని ఏ విధంగా అయితే వ్యాపారంలో, ఉద్యోగాల్లో సాధించబోతూ ఉన్నారో కుటుంబంలో కూడా అంతే సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. వివాహం, సంతానం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైపోయింది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు అనేవి కూడా ఖచ్చితంగా పెరుగుతాయనే చెప్పుకోవాలి. కుటుంబంలో శుభకార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. ఎంతో కాలం నుంచి ఏదైతే శుభవార్త కోసం లేదా శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తప్పనిసరిగా జరుగుతాయి. ఇక చదువు పరంగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. నిర్లక్ష్యం కారణంగానే చదువులో మీరు వెనకబడిపోతూ ఉంటారు. ఉద్యోగాలు రాకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. జాగ్రత్త తీసుకోండి. బద్ధకాన్ని, అహంకారాన్ని ఖచ్చితంగా విడిచిపెట్టాలి. శ్రమ మీద నమ్మకం ఉంచండి. దీని కారణంగా మీరు విజయాలు సాధించగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారు ఎప్పుడూ కూడా చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చేయరు. కాబట్టి ఎప్పుడూ కూడా చదువు విషయంలో అధికంగా వీరు నిరాశ చెందాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకున్నా, గృహ నిర్మాణం చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. చూశారు కదా, రేపు ఎన్నో శక్తులు కలిగిన సంకటహర చతుర్థి నుండి కూడా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.